మదనపల్లి నేను అసెంబ్లీలో గత వారం నుంచి ఉంటే ఏడు రోజుల్లో పోయిన ఆదివారం నుంచి నిన్న ఆదివారం వరకు అసెంబ్లీలో నాకు ఏ ఎమ్మెల్యే మంత్రి కలిస్తే కూడా ఏమన్నా మదనపల్లి హాట్ టాపిక్ అయిపోయింది, మదనపల్లి హాట్ టాపిక్ అయిపోయింది అని చెప్పి అడిగేవాడు. కాకపోతే వాస్తవం అది హాట్ టాపిక్. మదనపల్లి బయట పడిందని మదనపల్లి హాట్ టాపిక్, మిగతావన్నీ చెక్ చేస్తే రాష్ట్ర వ్యాప్తంగా హాట్ టాపిక్. వైఎస్ఆర్ పార్టీ మాటకి పార్టీ ఉంది కానీ వీళ్ళ సొంత అజెండాతో పనిచేశారు కానీ ప్రజల కోసం పనిచేయలేదు. వీళ్ళ దగ్గర ఎక్కడ స్పష్టత లేదు, ప్రజాస్వామ్యం విలువలు లేవు, ప్రజల కోసం ఒక ప్రత్యేక ప్రణాళిక లేదు. వాళ్ళ సొంత ప్రణాళికతో పనిచేశారు కానీ ప్రజాస్వామ్యంలో రాజ్యాంగానికి తూట్లు పొడిచి అధికారులకు వాళ్ళ ఇంటి మనుషులుగా తిప్పుకొని పోలీస్ స్టేషన్లో వాళ్ళ ఇంటికి సంబంధించిన ఆఫీసుల్లాగా వ్యవహరించి త్రీ not seven అనే సెక్షన్ త్రీ not seven అనే ఒక సెక్షన్ వాళ్ళ ఇంటి టిష్యూ పేపర్ లాగా వాడిన చరిత్ర ఈ వైఎస్ఆర్ పార్టీది. సాక్షాత్తు ఆ రోజు ప్రతిపక్ష నాయకులు, ఈరోజు ఈరోజు రాష్ట్ర ముఖ్యమంత్రి ఉన్న పెద్దలు చంద్రబాబు నాయుడు గారి పైన త్రీ not seven case కట్టిన చరిత్ర ఈ వైఎస్ఆర్ పార్టీది. దావలో సైలెంట్ గా వెళ్తున్నాం అంగళ్ళు, అటువంటి మహానాయకుల పైనే త్రీ not seven section కట్టి జైలుకు పంపించాలని చెప్పి జైలుకు పంపించిన వివిధ కేసుల్లో పెట్టి జైలు పంపించిన చరిత్ర ఈ వైఎస్ఆర్ పార్టీ. వీళ్ళు కూడా మాట్లాడుతున్నారు ఈరోజు మదనపల్లి ఆవరణలో, మదనపల్లి పరిసర ప్రాంతాల్లో ఎక్కడెక్కడ భూములు కబ్జాలు చేసినారు తెలుసా వీళ్ళు? బీకేపల్లి హౌసింగ్ కాలనీ కాడ నుంచి చెప్తున్నాను. ఈ హౌసింగ్ కాలనీ వచ్చి పూర్తిగా పేదల కోసం ఇచ్చిన కాలనీ. ఈ కాలనీకి సంబంధించిన ఈ వైఎస్ఆర్సిపి నాయకులు ఒకరు, అతని పేరేమి మనోహర్ ఒక అబ్బాయి. ఇతను ఏం చేస్తాడంటే మా తాత ఆస్తి మాకు ఇవ్వాలని చెప్పి దాదాపు ఒక ఆరు కోట్ల రూపాయలు కలెక్ట్ చేసిన చరిత్ర ఈ మనోహర్ది. నేను వెనకాల వచ్చింది వేరే నాయకులు ఉన్నారు. రాయల్ వుడ్ అనే ఫర్నిచర్ ఉంది. ఆ ఫర్నిచర్ పక్కన ఆంజనేయులు, రామాంజనేయులు అని ఇద్దరు అన్నా తమ్ముళ్ళు, వాళ్ళ పెద్ద భాగాల్లోనే కలతలు ఉన్నాయి. వాళ్ళకి వాళ్ళ అక్క చెల్లెలు కూడా ఉంటారు. రామాంజనేయులు అనే ఒక కూతురుతో, ఒక బిడ్డతో, ఆయనకి ముగ్గురు బిడ్డలు, మగ సంతానం లేదని రెండో పెళ్లి చేసుకున్నారు ఇద్దరు భార్యలు ఆయన. ఆ వాళ్ళ దగ్గర ఒక బిడ్డ దగ్గర వాళ్ళ నాన్న విల్ రాసినట్లు డాక్యుమెంట్ తీసుకొని ఆ డాక్యుమెంట్ కి తక్షణం తీసుకొని వచ్చి వన్ బి క్రియేట్ చేసి ట్వంటీ ఫోర్ అవర్స్ లో వన్ బి ఇస్తారు. అది ఎక్కడ జనరేట్ అవుతుంది? రాయచోటి కలెక్టరేట్ లో జనరేట్ అవుతుంది వన్ బి. తహసీల్దార్ అక్కడే కూర్చొని, విఆర్ఓ అక్కడే కూర్చుంటాడు, ఆర్ఐ అక్కడే కూర్చొని జిల్లా కలెక్టరేట్ లో వన్ బికి మొత్తం వాళ్ళు ఏమేమి పని చేయాలో చేసి ఇరవై నాలుగు గంటల్లో వన్ బి జనరేట్ చేస్తారు. మరుసటి రోజు విజయవాడలో సాక్షాత్తు ఈరోజు ఎంపీ గారు ఉన్నారు. ఎంపీ గారి అమ్మగారైనా ఆమె పే అక్క పేరుతో రిజిస్టర్ చేస్తారు. ఇంకా అక్కడి నుంచి వస్తే వలసపల్లి, ఈ దాదాపు బీకేపల్లిలో వెనకాల డీకేటీ భూమి ఉంది. అక్కడ దానికి ఈ బి రోడ్ పైన ఉన్న భూమి సర్వే మురళి ఏం చేశారు, ఏమి చెప్తే అదే, హియరింగ్ కూడా అవసరం లే, అర్థమైంది. ఆర్ఓఆర్ అపీల్ కూడా చూసేది లే, ఏమి వైఎస్ఆర్సిపి నాయకులు చేస్తే చెప్తే అది చేశారు. ఈ రెవెన్యూ డిపార్ట్మెంట్ అంతా ఎలా పనిచేసిందంటే ఆ రోజుల్లో వాళ్ళ ఆఫీస్ స్టాఫ్ లాగా పనిచేసింది. పోలీస్ శాఖ పైన ఒక ఇన్స్పెక్టర్ స్థాయి ఆఫీసర్ పైన, ఒక డిఎస్పి స్థాయి ఆఫీసర్ పైన సింగులర్ లో మాట్లాడేది. చెయ్యా నీకే చెప్తా అనేది, చేయరా అనేది. మేము ఒక కానిస్టేబుల్ కూడా ఒక కానిస్టేబుల్ కూడా చూడమ్మా ఇది చూడండి, క్లియర్ చేయండి, ఇది చూడండి అని చెప్తాం. ఎందుకంటే మర్యాద అనేది ఇచ్చిపుచ్చుకుంటేనే వస్తుంది. ఏదో స్థాయి స్థానము ఏదో పదవి ఉంది అంటే అది ఉండదు. ఈరోజు మీకు తెలియజేస్తున్నాను, ఈరోజు ఈ వైఎస్ఆర్సిపి ఐదు సంవత్సరాల పరిపాలన నేను నా ఎలక్షన్లో కూడా చెప్తూ వచ్చాను. దాదాపు వెయ్యి కోట్లకు వీళ్ళు పడగలెత్తారు. నేను చెప్పాలంటే ఈరోజు వెయ్యి కోట్లు దాటిపోయారు. కాట్లాట్పల్లి రోడ్, కాట్లాట్పల్లి రోడ్ కూడా వదలలేదు. కాట్లాట్పల్లి రోడ్లో ఈ మున్సిపాలిటీకి సంబంధించిన నాయకులు, కౌన్సిలర్లు, వైస్ చైర్మన్లు వీళ్ళందరూ ఇన్వాల్వ్మెంట్ ఉంది. ఎవరు ఎవరికి వదలలేదు. ఓవరాల్ గా లూజర్ ఎవరంటే మదన మదనపల్లి కాన్స్టిట్యున్సీ ప్రజలు. వీళ్ళకు ఆడుకున్నారు కానీ ఏ ఒక్కరు వీళ్ళకి న్యాయం చేయలేదు.
భూములుండే వాళ్ళకు భయపడిచ్చి భూములు పెరుక్కున్నారు, లాక్కున్నారే కానీ వాళ్ళకి ఏదన్నా అయ్యో నీకు భూమి ఉందయ్యా, సరే నువ్వు ఇంత పెట్టుకో, నువ్వు బాగుపడు, లేదంటే నేను ఇంత తీసుకో, ఏదో నువ్వు కావాలంటే రాసి అని ఒక మానవతా దృక్పథంతో కూడా చూడలేదు. ఇంకా అక్కడి నుంచి వస్తే ఈరోజు ఎక్కడ ఇసుక ఇసుక మొన్నటి వరకు కూడా మీకు పదహైదు రోజుల వరకు కూడా ఇక్కడ నుంచి కర్ణాటకకు పోతుంది. ఎవరు పోతా ఉందంటే వైసీపీ నాయకులు. ఇప్పుడు ఎట్లా పోతా ఉందంటే లింకులు ఉన్నాయనా, ఎట్లయినా పంపించేస్తాం మేము, అట్లా పోతే ఏడు లింక్ ఉంది, ఏడు పోతే ఆడు లింక్ ఉంది మాకు. ఊరే ఇది అయితే లింక్ కథ బాగుంది. అందుకోసం నేను చెప్తున్నాను, ఏదైతే తెలుగుదేశం పార్టీ బాధ్యతగా పనిచేసిందో, మేము అనుకుంటే ఇప్పుడు ప్రభుత్వం ఉందని చెప్పి ఏ వాళ్ళు ఏ విధంగా మా మీద క్రిమినల్ కేసులు పెట్టి అరెస్టులు చేసి త్రీ not seven సెక్షన్లు కట్టించేశారు, అట్లా దిగజారుడు రాజకీయం మేము చేయము. ఈరోజు పెద్దలు చంద్రబాబు నాయుడు గారి నోటీస్కి వస్తానే ఆఫీస్ కాలిందంటానే ఏం చేశారు, రెవెన్యూ ప్రిన్సిపల్ సెక్రటరీ గారు పంపించారు, ఇక్కడ డీజీపీ గారు పంపించారు, సిఐడి చీఫ్ పంపించారు. ఏం జరిగింది వాస్తవం విచారించండి, ఫస్ట్ ఎలా జరిగింది విచారించండి, విచారించిన తర్వాత మీరు దానిపైన కార్యాచరణ చేయండి. విచారించక ముందు వైఎస్ఆర్సీపీ నాయకులు అర్ధరాత్రి మూడు గంటలకు అరెస్టులు చేస్తారే, ఆ దిగుజారుడు పని పని మీరు చేయొద్దండి. రాష్ట్ర ప్రగతి, రాష్ట్ర మర్యాద హుందాగా ఉండాలా. ముఖ్యమంత్రిగా నేనున్నాను, నా మర్యాద కూడా దేశ స్థాయిలో ఎక్కడ తగ్గకూడదు. పూర్తి ఫస్ట్ విచారించి మీరు రాండి అని చెప్పి డీజీపీ గారికి సీఎం గారి సొంత హెలికాప్టర్ ఇచ్చి పంపించిన చరిత్ర ఈరోజు ఈ రాష్ట్ర ప్రభుత్వం. ఎక్కడ కూడా ఏకపక్ష నిర్ణయం తీసుకోలేదు, రాజకీయ కక్ష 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 సాధిక చేయలేదు. పూర్తిగా ఒకటేం ఆలోచన చేశారు, ఇది ఏం జరుగుతుంది, ఏం జరుగుతూ ఉంది. ఈ రోజు ఉత్తమ్ మదనపల్లి ఒకటే అన్నా, మీరు పుంగనూరు పోతే దీని నాయనంతా ఉండదు, తిరుపతికి పోతే కొండంత ఉంది. వెంకటేశ్వర స్వామి కూడా ఒప్పుకోవడంలే, ఇది బరువు అయిపోయినారా ముందు తోసేయండి పక్కన అంటాను. ఏమే శాండల్వుడ్ ఊపేసి మదనపల్లి వాళ్ళు పోయి శాండల్వుడ్ ఆడపోయి ఇంకా ఉన్నారు నాయకులు, ఇంకా వాళ్ళ పేర్లంతా ఇంక చెప్పాలా, అదంతా మాకే నోరు గొప్ప అయిపోతుంది. అర్థమైందా? ఈ శాండ్ మాఫియా ఉంది, ఈడ ల్యాండ్ మాఫియా ఉంది, శాండ్ మాఫియా ఉంది. ఏమి దొరికిన వాళ్ళు హీరోనే ఈడ. ఈ విధంగా ఇన్ని భూ కబ్జాలు చేసినప్పుడు నాయకులు ఏం చేశారా మీరు? మీరు క్లియర్ కట్ గా ఉంటే, ఎంపీ ఒకవేళ క్లియర్ కట్ గా ఉంటే ఎలా జరిగింది? తమ్మళ్ళపల్లి ఎమ్మెల్యే వచ్చి ఇక్కడ ఎట్లా కబ్జాలు చేశారు? మంత్రి క్లియర్ కట్ గా ఉంటే ఎలా జరిగింది? ఎమ్మెల్యే క్లియర్ కట్ గా ఉంటే ఎలా వచ్చి తమ్మళ్ళపల్లి నాయకుడు ఎమ్మెల్యే వచ్చి ఇక్కడ కబ్జాలు చేస్తారు? ఎట్లా ఈ బీకే పల్లిలో మూడు సంవత్సరాల నుంచి. సో ఒకటే ఒక మాట చెప్తున్నాం, ఎవరెవరు రేపు సిటిఎంలో ఒక తహసీల్దార్ ఆఫీస్, తహసీల్దార్ గారి ద్వారా తహసీల్దార్ గారు పోస్టింగ్ అయితేనే అక్కడ ఒక రెండు రోజులు గ్రీవెన్స్ పెడతాం. సిటిఎంలో అక్కులప్ప అనే రిపోర్టర్ కమ్ ఒక ఈయన అతను సర్పంచ్, అతనిది పెద్ద స్కామ్స్ ఉన్నాయి, దానిపైన ఎంక్వైరీ పెట్టిస్తాం. బీకేపల్లి సపరేట్ పెట్టిస్తాం. ప్రజలు వచ్చి స్వచ్ఛందంగా మీ మీ సమస్యలు చెప్పండి, తప్పకుండా ల్యాండ్ గ్రాబింగ్ యాక్ట్ ప్రకారము వాళ్ళ పైన చర్యలు ఉంటాయి. అర్జీలు లేకపోతే మేము కూడా ఏమి చేయలేము. మొన్న నా దగ్గర సిటిఎం గురించి ఒక బుక్ తెచ్చిచ్చినారు, బుక్ పేపర్ కాదు బుక్, ఇరవై ఐదు పేజీలు ఉన్నది, అంత చరిత్ర ఉంది దాంట్లో. సో ఇప్పుడు త్వరలో తహసీల్దార్లు పోస్టింగ్ అవుతాని సిటిఎంలో ఒక గ్రీవెన్స్ సెల్ పెట్టిస్తాము. రెండు రోజుల పాటుగా ఎవరెవరు ఉన్నారు. ఇదే కాకుండా చెరువు చాలా మంది అక్కడ ఆక్రమణ చేస్తున్నారు. దయచేసి ఈ కాలనీల్లో ఎక్కడెక్కడ ఎవరెవరు ఆక్రమణ చేస్తారు ఖచ్చితంగా వాళ్ళపైన చర్యలు ఉంటాయి. ఎవరైనా కానీ ఎంతటి వారైనా కానీ వదిలేది లేదు. ఇదే కాకుండా ఈ కబ్జాలు చేసిన వాళ్ళ దగ్గరంతా భూమి రిటర్న్ తీసుకుంటున్నాం. తప్పకుండా రెండు నెలల్లో హౌసింగ్ స్కీమ్ స్టార్ట్ అయితానే పెద్దలు చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు మదనపల్లికి వస్తారు. వెయ్యి మంది పేదలకు పట్టాలు మళ్ళా ఇస్తామని చెప్పి సభాముఖంగా మాట. ఇదే కాకుండా ఈ రోజు నుంచి ఎవరైనా పేద పేదల భూములు కబ్జాలు చేస్తే ఇమ్మీడియట్ గా పోలీస్ చర్య వాళ్ళ పైన ఉంటుంది. ఎట్టి పరిస్థితులు ఎవరికైనా వదిలేది లేదు. ఇప్పుడు చెప్తున్నాము, ఎక్కడ ఏదైనా మిస్యూజ్ ఉన్నది అంటే తక్షణం అది ఎవరైనా కావచ్చు. ఇప్పుడు నిన్న నా దగ్గర కూడా కొంతమంది వచ్చారు, నా భూమి పలానా నాయకుడు తీసుకున్నాడు, పలానా లీడర్ వచ్చినాడు, పలానా అంత. ఇవన్నీ ఒక కార్యాచరణ తీసుకుని వస్తాం. అవసరమైతే ముఖ్యమంత్రి గారికి మాట్లాడి special officer for land grabbing అని చెప్పి మదనపల్లికే పెట్టించి మదనపల్లి, పుంగనూరు, తిరుపతి, పీలేర్, ఈడ తంబళ్ళపల్లి జరిగిన మొత్తం పైన సీఎం గారు చాలా సీరియస్ గా ఉంటారు. ఎవరికి కూడా వదిలిపెట్టే వదిలిపెట్టే స్టేజ్ లో లేరు. తప్పకుండా దానిపైన చాలా కఠినమైన చర్యలు ఉంటాయి. ప్రజలు ఎవరు కూడా అభద్రతా భావం, భయం పడే అవసరం లేదు. మీ భూములు కానీ, మీ ఇండ్ల పట్టాలు కానీ, మీ ఏమన్నా డబ్బులు కానీ ఏమన్నా అయింటే మీరు స్వచ్ఛందంగా నేరుగా వచ్చి నాకు దగ్గర అర్జీ ఇచ్చినా సరే, సంబంధిత మన సబ్ కలెక్టర్ గారికి ఇచ్చినా సరే, జిల్లా కలెక్టర్ గారికి ఇచ్చినా సరే, పోలీస్ యంత్రాంగం ఇచ్చినా సరే, మీరు నా దృష్టికి తెస్తే తప్పకుండా దానిపైన ఒక కార్యాచరణ ఉంటుంది, తప్పకుండా ఒక ప్లాన్ ఆఫ్ యాక్షన్ ఉంటుంది, వాళ్ళపైన కఠినమైన చర్యలు ఉంటాయి. ఈ ప్రభుత్వం ప్రజా ప్రభుత్వం, పూర్తిగా ప్రజల కోసం పనిచేసే ప్రభుత్వం, ప్రజా స్వేచ్ఛ కోసం పనిచేసే ప్రభుత్వం. నేను మీకు తెలుపుతున్నాను, ఎవరు కూడా మదనపల్లి కాన్స్టిట్యూన్సీ ప్రజల అభద్రతా భావం పడే అవసరం లేదు. ఎవరికి మీరు భయపడే అవసరం లేదు. ఏ ఒక్కరికి కూడా మీరు జవాబు ఇచ్చే అవసరం లేదు. ఈ ప్రభుత్వం మీది. పెద్దలు చంద్రబాబు నాయుడు గారు మీ మనిషి. ఆయన ఒక మంచి కోసం పనిచేసే మనిషి. ఇటువంటి దిగుజారు రాజకీయాలకి, ఇవన్నీ ల్యాండ్ గ్రాబింగ్ కి, అది ఒకవేళ టీడీపీ నాయకులు చేస్తే కూడా వదిలే పరిస్థితిలో ఆయన వదిలే మనిషి కాదే. చాలా సీరియస్ గా ఉంటారు. దయచేసి అర్థం చేసుకొని తప్పకుండా ఈ ఏదైతే మదనపల్లి చుట్టూ ల్యాండ్ గ్రాబింగ్ విషయం తిరుగుతున్నదో దీనిపైన క్లియర్ కట్ గా పుల్ స్టాప్ పెడతామని చెప్పి సభాముఖంగా తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నా. జై హింద్.